నమస్తే ఫ్రెండ్స్, నేను మీరమ్మ. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎక్కువ పోషకాలున్న కొబ్బరి కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం రెసిపీ సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే విధంగా మీకు చూపించబోతున్నాను. దీనికోసం పెద్దగా హైరాణ పడిపోని అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. అలాగే దీంతో తినడానికి చికెన్ కానీ పెరుగు చట్నీతో కానీ లేదంటే అలాగైనా కూడా తినవచ్చు. ఎన్నో పోషకాలను అందించే ఈ కొబ్బరి అన్నం ఎప్పటికప్పుడు మనం తింటూ ఉండాలండి. కొబ్బరిలో చాలా మంచి పోషకాలు ఉంటాయి. ముందుగా నేను దీనికోసం ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. దాన్ని అయితే పగలగొట్టేసి వాటర్ అంతా సపరేట్ చేశాను. చూస్తున్నారు కదా, కొబ్బరి పగలగొడుతున్నాను. ఒకే ఒక దెబ్బకైతే కొబ్బరి పగలగొట్టాలంటండి. నేను అలానే పగలగొట్టాను. కొబ్బరికాయలో వాటర్ ఎక్కువగానే ఉందండి. నా చిన్నప్పుడైతే ఒక కొబ్బరికాయ కొడితే ఇంట్లో పిల్లలందరం కూడా గొడవ పడేవాళ్ళం, నేను తాగుతాను నేను తాగుతానని. ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా రోజు ఏదోటి మన చిన్ననాటి జ్ఞాపకం అయితే గుర్తొస్తూనే ఉంటుందండి. మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఎలా గుర్తొస్తూ ఉంటాయండి? కొబ్బరికాయ అయితే కొట్టేసి నేను ముక్కలన్నీ అయితే తీసుకుంటున్నానండి. కొబ్బరి ముక్క ఇలా అరచేతిలో పెట్టి తీస్తే అరచేతిలో గుచ్చుకుంటే ఆరు నెలల వరకు మానదంటండి. మా అమ్మ అలాగనే అంటూ ఉండేది. అందుకనే కొబ్బరి ముక్క అరచేతిలో పెట్టి తీయకూడదు అంటారు. కానీ నాకు అలవాటైతే పోలేదండి. కొబ్బరి ముక్కలన్నీ నేను మిక్సీ గిన్నెలో వేసుకుని బాగా రుబ్బేసుకున్నానండి. ఇది రోట్లో కూడా రుబ్బుకోవచ్చండి, మీకు అవకాశం ఉంటే రుబ్బుకోవచ్చు. కొబ్బరి గుజ్జు అంతా ఒక క్లాత్లో వేసేసి అయితే నేను పాలు తీసుకుంటున్నానండి. కొబ్బరి పాలను మనం ఈ విధంగా క్లాత్తో తీసుకుంటే నీట్గా వస్తాయండి. అదే స్ట్రైనర్ తోటి అయితే మనం పాలు తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఎలా అయితే క్లాత్ పిండేస్తే మనకు పాలు చివరి వరకు వచ్చేస్తాయండి. ఎన్ని ఆధునికమైన పరికరాలు వచ్చినప్పటికీ మన పెద్దవాళ్ళు చేసిన పద్ధతులు ఆ చిట్కాలే బాగా ఉపయోగపడతాయండి. ఇక్కడ నేను ఈ కొబ్బరాన్నం వండడానికి ముందుగా మట్టి పాత్ర అయితే స్టవ్ మీద పెట్టి కొద్దిగా అయితే ఆయిల్ వేసానండి. కొంచెం వేసానండి ఆయిల్, ఎందుకంటే కొబ్బరిలో ఉంటుంది కాబట్టి కొద్దిగానే ఆయిల్ వేసాను. మనం చేసుకునే ప్రతి రెసిపీలోనూ ఆయిల్ తక్కువగా ఉండి ప్రోటీన్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇక్కడ మీరు గమనిస్తున్నారో లేదో నేను చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసాను. ఇవి రెండు బాగా వేగుతుండగా నేను క్యారెట్ బీట్రూట్ వేస్తున్నానండి. క్యారెట్ బీట్రూట్ కొద్దిగా వేగడం గురించే నేను ఈ పోపు అయితే వేస్తున్నానండి, లేదంటే డైరెక్ట్గా వండేసేదాన్ని. ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడన్నా ఇలా కూరగాయలన్నీ వేసుకుని చేసుకుంటే మగవాళ్ళు తింటారండి. క్యారెట్ బీట్రూట్ కూరలు వండి పెడితే కనుక మా ఆయన అస్సలు తినరండి. మగవాళ్ళందరూ ఇంతేనేమో, మరి మా ఆయన అయితే తినరు. అప్పటికప్పుడు దంచి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేపానండి. ఇది ఇలా వేగుతూ ఉంటుందండి. బీట్రూట్ క్యారెట్ బాగా మగ్గుతాయి కదా, ఈలోగా మనం పాలు అయితే రెడీ చేసుకుందామండి. ఈ పాలల్లో చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు అయితే వేసానండి. నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేస్తున్నానండి. మనం తినే క్వాంటిటీని బట్టి గంట ముందు బియ్యం కడిగి నానబెట్టుకోవాలండి. క్యారెట్ బీట్రూట్ బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. కొబ్బరి పాలలో చాలా పోషకాలు ఉంటాయండి. చాలా సింపుల్గా ఈజీగా ఇలా రెడీ చేసేసుకోవచ్చు. మనం తినాలని అనుకోవడమే తడువుగా మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్ట్గా చేసుకోవచ్చు.
బియ్యానికి తగినట్టుగా పాలు కొలత అయితే చూసుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకుందాము. ఉడుకు పట్టేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఎలా ఉడుకుతుందో చూద్దాం ఒకసారి. పాలు బుడగలొస్తూ ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. ఇలా ఉడుకు పట్టి ఉడుకుతున్నప్పుడు మాత్రమే ఉప్పు వేసుకోవాలండి. మన తినే రుచిని బట్టి కళ్ళుప్పు అయితే వేస్తున్నానండి నేను. అలాగే ఒక స్పూన్ వరకు కూడా నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యిని పాలల్లో మనం మసాలాలు కలిపినప్పుడు వాటితో పాటు నెయ్యి కూడా వేసేసుకుంటే వేసేసుకోవచ్చండి. కానీ నేను ఇప్పుడైతే వేస్తున్నాను. బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి అయితే ఉడికిస్తున్నానండి. ఇప్పుడైతే ఎలా ఉందో చూద్దాము. చూడండి, పాలు మొత్తం ఇంకిపోయాయి. మనకి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది కదండి. చూడండి, రైస్ మనకి ఎక్కడ అంటుకోకుండా పొడి పొడిగా వచ్చింది కదండి. మనం పాలు క్వాంటిటీని కరెక్ట్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుందండి. వేడి వేడిగా సింపుల్గా కొబ్బరి అన్నం ఈజీగా తయారు చేసేసుకున్నాం కదండి. ఇంతేనండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూశారు కాబట్టి మీకు అంతా అర్థమైపోయి ఉంటుందండి. మీరు కూడా మరి వెంటనే ట్రై చేసేస్తారా? చూడండి, చూస్తుంటేనే తినాలని అనిపిస్తుంది కదా. మరి మీరు కూడా ట్రై చేయండి ఆలస్యం చేయకుండా. నేనైతే ఈ కొబ్బరి అన్నంతో తినడానికి చికెన్ కూడా వండేసానండి. దీనిని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. వారమంతా ఒకేలాగా రైసు కూర రోజు తినలేం కదండి. వారంలో రెండు మూడు సార్లు అయినా ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. వారమంతా ఒకటే అంటే బోర్ కొడుతుంది కదండి. నేను వారంలో రెండు మూడు సార్లు అయితే బిర్యానీ కానీ ఈ విధంగా కానీ తయారు చేస్తూ ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, కొబ్బరి అన్నం సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసి నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.